మీ జేబులో చేయి పెట్టండి, ఒక నోటు తీయండి. అది 10 రూపాయలైనా సరే, 500లైనా సరే. దానిమీద మీకు ఎవరు కనిపిస్తున్నారు? మహాత్మా గాంధీ. ఆ వెలకట్టలేని చిరునవ్వు, ఆ ప్రశాంతమైన ముఖం. మనం పుట్టినప్పటినుంచి మన డబ్బు అంటే అది గాంధీ తాత బొమ్మే అని ఫిక్స్ అయిపోయాం. అసలు గాంధీ లేని నోటుని మనం ఊహించగలమా? కానీ ఒక్క నిమిషం ఆలోచించండి. భారతదేశానికి స్వాతంత్ర్యం వచ్చింది 1947లో. గాంధీగారు మరణించింది 1948లో. మరి మనం ఇప్పుడు వాడుతున్న ఈ నోట్ల మీద గాంధీ ఫోటో ఎప్పుడొచ్చింది? స్వాతంత్ర్యం వచ్చిన వెంటనే వచ్చిందా, లేక కొన్ని సంవత్సరాల తర్వాత? అసలు గాంధీగారి ఫోటో రాకముందు మన నోట్ల మీద ఎవరి బొమ్మ ఉండేది? రాజుల బొమ్మలా, దేవుళ్ల బొమ్మలా, లేక బ్రిటిష్ వాళ్ల అహంకారానికి గుర్తులైన చిహ్నాలా? ఈ ప్రశ్నలకు సమాధానం తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఎందుకంటే మన కరెన్సీ నోటు వెనుక ఒక పెద్ద చరిత్ర ఉంది, రక్త చరిత్ర ఉంది, రాజకీయ పోరాటముంది. ఈరోజు ఏకే రియల్ స్టోరీ పాయింట్లో మన జేబులో ఉండే నోటు వెనుక దాగిన ఆ చీకటి మరియు ఆసక్తికరమైన ప్రయాణాన్ని తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు ఇలాంటి ఆసక్తికరమైన, ఎవరికీ తెలియని నిజాలు తెలుసుకోవాలంటే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ గంట సింబల్ కొట్టడం మర్చిపోకండి. పదండి, కాలంలో వెనక్కి ప్రయాణిద్దాం. కథను 1947 కంటే ముందు నుండి మొదలు పెడదాం. అప్పుడు మన దేశం మనది కాదు, తెల్లదొరల పాలన, సూర్యుడు అస్తమించని బ్రిటిష్ సామ్రాజ్యం. ఆ సమయంలో మన దేశంలో చలామణి అయ్యే డబ్బు మీద మన దేశ నాయకుల ఫోటోలు ఉండేవి కావు. మరి ఎవరివి ఉండేవి? బ్రిటన్ రాజులవి. అవును, మనం కష్టపడి సంపాదించే డబ్బు మీద కూడా మనల్ని బానిసలుగా చూసే రాజుగారి ఫోటోనే ఉండేది. ముఖ్యంగా 1930లు, 40ల కాలంలో మన దేశంలో కింగ్ జార్జ్ ఆరు, కింగ్ జార్జ్ ఆరో ఫోటో ఉన్న నోట్లు చలామణిలో ఉండేవి. ఆ నోటుని చూస్తే చాలు, భారతీయులకు తాము బానిసలమని పదే పదే గుర్తు చేస్తున్నట్లు ఉండేది. ఆ నోటు మీద కింగ్ జార్జ్ తన తల మీద కిరీటం, మెడలో రాజాలాంఛనాలతో గంభీరంగా చూస్తూ ఉండేవాడు. మీరు ఒక్కసారి ఊహించుకోండి, గాంధీగారు, నెహ్రూగారు, భగత్ సింగ్ లాంటి వీరులు స్వాతంత్ర్యం కోసం పోరాడుతున్నారు. కానీ వాళ్ళ జేబులో ఉన్న నోటు మీద మాత్రం వాళ్లను జైల్లో పెట్టిన బ్రిటిష్ రాజు ఫోటోనే ఉంది. ఎంత విచిత్రమైన పరిస్థితి కదా! ఆగస్ట్ 15, 1947, అర్ధరాత్రి గడియారం ముల్లు 12 దాటింది. భారతదేశానికి స్వాతంత్ర్యం వచ్చింది. ఎర్రకోట మీద మన జెండా రెపరెపలాడింది. బ్రిటిష్ వాడు వెళ్ళిపోయాడు. అందరూ ఏమనుకున్నారంటే, హమ్మయ్యా, ఇక నుంచి మన డబ్బు మీద మన బొమ్మలే ఉంటాయి అని. కాని ఇక్కడే ఒక పెద్ద ట్విస్ట్ ఉంది. స్వాతంత్ర్యం వచ్చిన వెంటనే మన నోట్లు రాత్రికి రాత్రే మారిపోలేదు. దేశం విడిపోయింది, అల్లర్లు జరుగుతున్నాయి, పాకిస్తాన్ వేరుపడింది, ప్రభుత్వం చేతిలో ఎన్నో సమస్యలు ఉన్నాయి.
ఆ గందరగోళంలో కొత్త నోట్లు ముద్రించే సమయం లేదు. దీంతో ఏం జరిగిందో తెలుసా? స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత కూడా దాదాపు 3 ఏళ్లపాటు, అంటే 1950 వరకు మనం వాడిన నోట్ల మీద ఇంకా ఆ బ్రిటిష్ రాజు కింగ్ జార్జ్ బొమ్మే ఉంది. నమ్మశక్యంగా లేదు కదా? కానీ ఇదే నిజం. మనం స్వేచ్ఛా వాయువులు పీల్చుకుంటున్నాం. కానీ మన చేతిలో ఉన్న కరెన్సీ నోటు మాత్రం ఇంకా పాత బ్రిటిష్ వాసనలే వెదజల్లుతోంది. ఇంకో షాకింగ్ విషయం చెప్పనా? పాకిస్తాన్ పరిస్థితి కూడా ఇంతే. వాళ్లు కూడా 1948 వరకు భారతీయ రిజర్వ్ బ్యాంక్ ముద్రించిన నోట్లనే వాడారు. కాకపోతే ఆ నోట్ల మీద పాకిస్తాన్ ప్రభుత్వం అని రబ్బర్ స్టాంప్ వేసి వాడేవారు. అంటే ఒకే నోటు, ఒకే రాజు ఫోటో, రెండు దేశాలు. సమయం గడుస్తోంది. భారతదేశం గణతంత్ర దేశంగా, రిపబ్లిక్ మారబోతోంది. ఇక ఆ బ్రిటిష్ రాజు ఫోటోని భరించే ఓపిక మనకు లేదు. కొత్త నోట్లు తేవాలి. మరి ఎవరి ఫోటో పెట్టాలి? అప్పుడే పెద్ద చర్చ జరిగింది. చాలామంది ఏమన్నారో తెలుసా? మహాత్మా గాంధీ ఫోటో పెడదామని. ఎందుకంటే అప్పటికే గాంధీగారు దేశం కోసం ప్రాణాలర్పించారు. ప్రజల గుండెల్లో గూడు కట్టుకున్నారు. కానీ ప్రభుత్వం మరొక నిర్ణయం తీసుకుంది. గాంధీగారికి బదులుగా మన దేశ సార్వభౌమాధికారానికి ప్రతీకగా సార్నాథ్లోని అశోకుడి స్తంభం, అశోకా పిల్లార్, అంటే నాలుగు సింహాల చిహ్నాన్ని ఎంచుకున్నారు. ఎందుకు? ఎందుకంటే ఆ సింహాలు శక్తికి, ధైర్యానికి, ఆత్మవిశ్వాసానికి గుర్తులు. అలా 1950లో మొట్టమొదటిసారిగా బ్రిటిష్ రాజు ముఖం స్థానంలో మన మూడు సింహాల చిహ్నం, నేషనల్ ఎంబ్లమ్ నోట్ల మీద ముద్రించబడింది. 1 రూపాయి, 2 రూపాయలు, 5 రూపాయలు, 10 రూపాయలు, 100 రూపాయల నోట్లు వచ్చాయి. అలా కొన్ని దశాబ్దాల పాటు మన జేబులో సింహాలే ఉన్నాయి తప్ప గాంధీ తాత లేడు. చేస్తే 1969 సంవత్సరం వచ్చింది. అది మహాత్మా గాంధీ పుట్టి 100 ఏళ్లు పూర్తయిన సందర్భం, బర్త్ సెంటనరీ. ఈ సందర్భంగా రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఒక ప్రత్యేకమైన నిర్ణయం తీసుకుంది. మొట్టమొదటిసారిగా కరెన్సీ నోటు మీద గాంధీగారి చిత్రాన్ని ముద్రించారు. కానీ ఇప్పుడు మనం చూస్తున్నట్లు చిరునవ్వుతో ఉన్న క్లోజప్ ఫోటో కాదు అది. ఆ నోటు మీద గాంధీగారు సేవాగ్రామ్ ఆశ్రమం ముందు కూర్చుని ఉన్నట్లుగా ఒక చిత్రం ఉండేది. ఇది కేవలం ఆ సందర్భం కోసం తెచ్చిన కమెమొరేటివ్ ఇష్యూ మాత్రమే. అంటే రెగ్యులర్గా వాడే నోట్ల మీద ఇంకా అశోకుడి స్తంభమే మెయిన్ హీరో. గాంధీగారు జస్ట్ గెస్ట్ అపియరెన్స్ ఇచ్చారన్నమాట. కాలం మారుతోంది. 1980ల నాటికి దేశం ఆర్థికంగా ఎదుగుతోంది. అప్పటి వరకు మన దగ్గర ఉన్న పెద్ద నోటు 100 రూపాయలే. ధరలు పెరుగుతున్నాయి. 100 రూపాయల నోట్ల కట్టలు మోసుకెళ్లడం కష్టంగా మారింది. అందుకే 1987లో ప్రభుత్వం 500 రూపాయల నోటుని ప్రవేశపెట్టింది. ఇక్కడే అసలు కథ మొదలైంది. ఈ 500 రూపాయల నోటు మీద గాంధీగారి పోర్ట్రైట్ వాడారు. అంతకు ముందు ఉన్న సింహాల గుర్తుని పక్కన పెట్టి గాంధీగారి ముఖాన్ని వాటర్మార్క్గాను మరియు నోటు మీద ప్రధాన చిత్రంగానూ వాడారు. అయినప్పటికీ మిగిలిన చిన్న నోట్ల మీద 10, 20, 50, 100 ఇంకా పాత డిజైన్లే ఉండేవి. కానీ 1990ల నాటికి ఒక పెద్ద సమస్య వచ్చి పడింది.
అదే దొంగ నోట్లు, కౌంటర్ఫెట్ కరెన్సీ. టెక్నాలజీ పెరిగింది. జిరాక్స్ మిషన్లొచ్చాయి, స్కానర్లొచ్చాయి. నిర్జీవంగా ఉండే వస్తువులను, అశోక స్తంభం, గుడి, ఆనకట్ట వంటివి కాపీ చేయడం దొంగలకు చాలా ఈజీ అయిపోయింది. కానీ మనిషి ముఖంలో ఉండే హావభావాలను, కళ్లలోని ఆ కాంతిని, ముఖ కవళికలను దొంగిలించడం అంత సులభం కాదు. మనుషుల కళ్ళు మరొక మనిషి ముఖంలో వచ్చే చిన్న తేడనైనా ఇట్టే పసిగట్టేస్తాయి. అందుకే రిజర్వ్ బ్యాంక్ ఆలోచించింది, మనం నోట్ల డిజైన్ మొత్తం మార్చేయాలి, దొంగలకు దొరకని సెక్యూరిటీ ఉండాలి. దానికి ఏకైక మార్గం ఒక మనిషి ముఖాన్ని పెట్టడమే. 1996 సంవత్సరం భారత కరెన్సీ చరిత్రలో ఒక సువర్ణాధ్యాయం. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అధికారికంగా మహాత్మా గాంధీ సిరీస్ని ప్రారంభించింది. 5 రూపాయల నుంచి 1000 రూపాయల వరకు అన్ని నోట్ల మీద అశోకుడి స్తంభం ప్లేస్ మారిపోయింది. ఆ స్థానంలోకి చిరునవ్వు చిందిస్తున్న బాపూజీ వచ్చేశాడు. అశోక స్తంభాన్ని పూర్తిగా తీసేయలేదు, కానీ దానిని చిన్నగా చేసి నోటుకొక పక్కన పెట్టారు. సెంటర్ స్టేజ్ మాత్రం గాంధీగారిదే. ఎందుకు గాంధీగారిని ఎంచుకున్నారు? నేతాజీ సుభాష్ చంద్రబోస్, భగత్ సింగ్, సర్దార్ పటేల్, ఇలా ఎంతోమంది ఉన్నారు కదా. దీని వెనుక ఒక బలమైన కారణం ఉంది. భారతదేశం భిన్నత్వంలో ఏకత్వం ఉన్న దేశం. వేల కులాలు, వందల భాషలు, ఎన్నో మతాలు. ఒక ప్రాంతం వారి ఫోటో పెడితే మరొకరికి నచ్చకపోవచ్చు. రాజకీయ నాయకుల ఫోటోలు పెడితే గొడవలు రావచ్చు. కానీ కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు, గుజరాత్ నుండి అరుణాచల్ ప్రదేశ్ వరకు అందరూ ఒక్కటిగా గౌరవించే వ్యక్తి జాతిపిత మహాత్మా గాంధీ. ఆయన శాంతికి చిహ్నం, ఆయన అహింసకు రూపం. అంతర్జాతీయంగా కూడా భారతదేశం అంటే గాంధీ దేశం అనే గుర్తింపు ఉంది. అందుకే ఏ గొడవ లేకుండా, ఏ వివాదం లేకుండా గాంధీగారు మన కరెన్సీ మీద పర్మనెంట్గా సెటిల్ అయిపోయారు. ఇక్కడ మీకు ఒక సందేహం రావచ్చు. నోటు మీద ఉన్న గాంధీగారి ఫోటో పెయింటింగా లేక నిజమైన ఫోటోనా? చాలామంది ఇది ఎవరో ఆర్టిస్ట్ గీసిన బొమ్మ అనుకుంటారు. కానీ కాదు, ఇది ఒక రియల్ ఫోటో నుండి తీసుకున్న భాగం. ఈ ఫోటోని 1946లో తీశారు. అప్పటి వైస్రాయ్ హౌస్, ఇప్పుడు అదే మన రాష్ట్రపతి భవన్లో గాంధీగారు ఒక బ్రిటిష్ అధికారితో మాట్లాడుతున్నారు. ఆ అధికారి పేరు Lord Frederick Pethick Lawrence. Lord Frederick Pethick Lawrence. ఆయన పక్కన నిలబడి గాంధీగారు నవ్వుతూ మాట్లాడుతుండగా ఒక ఫోటోగ్రాఫర్ క్లిక్ మనిపించాడు. ఆ ఫోటోలోని గాంధీగారి ముఖ కవళికలు ఎంత అద్భుతంగా ఉన్నాయంటే దానినే క్రాప్ చేసి, రివర్స్ చేసి మిర్రర్ ఇమేజ్ మన నోట్ల మీద ముద్రించారు. అంటే మనం రోజు చూస్తున్న ఆ నవ్వు స్వాతంత్ర్యం రాకముందు బ్రిటిష్ వాళ్లతో చర్చలు జరుపుతున్నప్పుడు చిందించిన నవ్వు అన్నమాట. ఇక్కడితో అయిపోలేదు. 2016 నవంబర్ 8 రాత్రి 8 గంటలు ప్రధాని మోదీగారు టీవీలో కనిపించారు. మిత్రోం అంటూ ఒక పెద్ద బాంబు పేల్చారు. పాత 500, 1000 నోట్లు రద్దయిపోయాయి. దేశం మొత్తం షాక్. మళ్లీ కొత్త నోట్లు వచ్చాయి. రంగురంగుల నోట్లు. పింక్ కలర్ 2000, స్టోన్ గ్రే 500, bright yellow 200, lavender 100, చాక్లెట్ బ్రౌన్ 10. అన్నీ మారాయి. నోటు సైజు మారింది, రంగు మారింది, వెనుక ఉన్న డిజైన్లు మారాయి. మంగళయాన్, ఎర్రకోట, సాంచి స్తూపం, హంపి రథం వచ్చాయి. కానీ ఒక్కటి మాత్రం మారలేదు. అదే గాంధీ తాత చిరునవ్వు. నోటు ఎడమవైపు నుండి మధ్యలోకి వచ్చింది. గాంధీగారు ఇప్పుడు ఇంకా క్లియర్గా కనిపిస్తున్నారు. ఎన్ని ప్రభుత్వాలు మారినా, ఎన్ని సిరీస్లు వచ్చినా గాంధీగారి స్థానం మాత్రం పదిలం. డబ్బు అనేది కేవలం కాగితం ముక్క కాదు. అది ఒక దేశం యొక్క నమ్మకం, ట్రస్ట్. ఆ నమ్మకానికి ప్రతిరూపమే ఆ నోటు మీద ఉన్న సంతకం మరియు గాంధీగారి బొమ్మ. బ్రిటిష్ రాజుల బానిసత్వపు ఆనవాళ్ల నుండి అశోక స్తంభం అనే సార్వభౌమాధికారం వైపు, అక్కడి నుండి విశ్వశాంతికి ప్రతిరూపమైన గాంధీగారి వైపు మన కరెన్సీ సాగించిన ప్రయాణం నిజంగా మన దేశం సాగించిన ప్రయాణమే. ఈరోజు మనం డిజిటల్ పేమెంట్లు, యూపీఐ, ఫోన్పేలు వాడుతున్నా సరే, జేబులో ఒక్క గాంధీ నోటు ఉంటే వచ్చే ధైర్యమే వేరు. అవునా కాదా? ఫ్రెండ్స్, మన కరెన్సీ నోటు వెనుక ఉన్న అసలు సిసలు చరిత్ర. ఈ వీడియోలో మీకు ఏ విషయం బాగా ఆశ్చర్యం కలిగించింది? పాకిస్తాన్ వాళ్లు మన నోట్లనే స్టాంపేసి వాడారన్న విషయమా, లేక గాంధీగారి ఫోటో వెనుక ఉన్న సీక్రెటా? కింద కామెంట్స్లో తప్పకుండా తెలియజేయండి. ఈ వీడియోని తయారు చేయడానికి చాలా రీసెర్చ్ చేశాం. మా కష్టానికి ప్రతిఫలంగా ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ గ్రూప్స్లో షేర్ చేయండి. ముఖ్యంగా ఇలాంటి అద్భుతమైన, ఎవరికీ తెలియని కథల కోసం మన AK real story point ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంటను గట్టిగా కొట్టండి. అప్పుడే మా తదుపరి వీడియో నోటిఫికేషన్ మీకు వెంటనే వస్తుంది. మరో ఆసక్తికరమైన కథతో మళ్ళీ కలుద్దాం. జై హింద్.